వైట్నింగ్ అవ్వడం ఎలా ఈజీ వే మంచి రిజల్ట్ వచ్చేలా తెల్లగా ఏ విధంగా అవ్వాలి ఏంటి రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అంటారు మీరు చెప్పినట్టే చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు మేడం స్కిన్ తెల్లగా ఎలా అవ్వాలి దీనికి ఏం చేయాలని స్కిన్ అనేది మెయిన్ గా మనకి తెల్ల కావాలంటే మనకి కావాల్సింది గ్లూటాథయోన్ ఈ గ్లూటాథయోన్ అనేది మన బాడీలో ఉన్న మెలాని తగ్గిస్తుంది దాని వల్ల స్కిన్ అనేది తెల్లగా కనిపిస్తుంది అయితే ఈ అడ్వాన్స్డ్ గ్లూటాథయోన్ మన ఇండియాలో ఎవరైనా యూజ్ చేస్తున్నారా వాళ్ళ ప్రొడక్ట్స్ లో అని నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు దొరికింది హ్యావీ వాళ్ళ స్కిన్ ప్రొడక్ట్స్ అనేది చూశాను ఇది హ్యాబీ వాళ్ళ నైట్ క్రీమ్ అండ్ హ్యాబీ వాళ్ళ ఫేస్ వాష్ ఇందులో అడ్వాన్స్డ్ గ్లూటే కాకుండా వీళ్ళు ఇండియన్ బుక్పెర్రీ విటమిన్ సి అండ్ విటమిన్ డి త్రీ కూడా ఇంగ్రీడియంట్స్ లో యూస్ చేస్తున్నారు దీని వల్ల స్కిన్ అనేది తెల్లగా మారుతుంది ఈ ప్రొడక్ట్స్ ఆల్రెడీ చాలా మంది సెలబ్రిటీస్ యూస్ చేస్తున్నారు సో మరి ఇది ఎవరెవరు యూస్ చేయవచ్చు అంటారా అబ్బాయి అమ్మాయి ఎవరైనా యూజ్ చేయొచ్చు అంటారా ఇది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా యూస్ చేయొచ్చండి అందరికీ సెట్ అవుతుంది ఇది యూస్ చేయడం కూడా చాలా సింపుల్ అండి రాత్రి పడుకునే ముందు హ్యావీ వాళ్ళ ఫేస్ వాష్ తో ఫేస్ అంతా వాష్ చేసుకొని ఈ నైట్ క్రీమ్ అనేది ఫేస్ అండ్ నెక్ పైన అప్లై చేసుకోవాలి మార్నింగ్ లేవగానే హ్యావీ ఫేస్ వాష్ తో ఫేస్ వాష్ చేసుకోవడమే ఈ రెండు వాడడం వల్ల మన స్కిన్ అనేది తెల్లగా మారుతుంది ఎన్ని రోజుల్లో రిజల్ట్స్ చూడవచ్చు అంటారు దీని రిజల్ట్స్ అనేది చామంచాయ రంగు వాళ్ళైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లో మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు అదే నల్లగా బ్లాక్ గా ఉన్న వాళ్ళైతే ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్ లో స్కిన్ అనేది తెల్లగా అవుతుంది మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు సో ఒక ప్రోడక్ట్ అనగానే మన చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని భయం ఉంటుంది దాని గురించి మీరేమంటారు మరి ఇందులో అడ్వాన్స్డ్ గ్లూటాత్ యూస్ చేస్తున్నారు కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ గురించి డౌట్ అక్కర్లేదు మరి సూపర్ ప్రొడక్ట్స్ ఏ విధంగా ఆర్డర్ చేయాలి అంటారు ఈ ఆర్డర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి స్క్రీన్ పైన వస్తున్న నంబర్స్ కి కాల్ చేయడమే వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివర్ చేస్తున్నారు లేదంటే హ్యావీ వాళ్ళ హ్యావీ స్కిన్ డాట్ ఇన్ వెబ్సైట్ లో కూడా డైరెక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు